ఊ కొట్టాలా?
ఊ కొడతలే.
నువ్వు చెప్తా అంటే ఊ కొడతా. దాంట్లో చెప్పినట్టు నువ్వు తినిపిస్తే నేను తింటాను అన్నట్టుంది. లక్షణంగా బడ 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 అంటావు, బండ్ల కదిలిస్తావు. లక్షణంగా ఏమి పర్వాలేదు మాయమ్మ. పట్టు పట్టు పైనాల మీద చేసిన లగ్గనము నీకు. ఇదో ఇబ్బంది మూడకి కాదు. అది నిదానం లేకుండా పట్టు పట్టు పైనాల మీద లగ్గనం అయ్యింది. మొగుని బెదిరిస్తావు. బెదిరి బెదిరిచ్చే ముద్దల సంగతి ఎగిరేస్తావు కొడక. లక్షణంగా మేలు రాతే తొమ్మిది ఫలాలు ఉన్నాయి. ఐదు మంది వట్టలన్నగారు ఉండారు, నలుగురు బుర్రక్కలు ఉండారు. లక్షణంగా ఏమి పర్వాలేదు. నీ కడుపు లక్షణంగా పొలం యొక్క బండి మేలు దావా జరగలేదని బాధపడుతూ ఉంది. బుర్ర దుబ్బనాగి తొలి మళ్ళీ కొడుకులే ఉండరు. కష్టం ఉంది, అడ్డింకులు చేస్తూ ఉంది, నిలబడడం లేదు.
నీ కలే నాకు చెప్పింది అంటున్నా. ఊ అన్నా, ఊ అంటున్నా.
నీ గర్భమందున అప్పుడప్పుడు నెలకు ఒకసారి కడుపు నొస్తుంది. ఆరోగ్యములో సుఖం మంచి దృష్టి ఉండవు. ఓయమ్మ, దానికి ఏమైంది? ఎత్తగుంది, పచ్చగుంది అంటారు నరులు. లోపల లటారంగా ఉంది, బయట గాంభీర్యంగా ఉండవు. లక్షణంగా సుఖీతం లేదు, నడిచే నడకలకు, తినే రెక్కలకు, పండే పడకలకు నిరసత్తు నిరద్రేయం ఉంది నీ శరీరము. పని చేయను పోతావు, పాల మాల్తావు కొడక. ఓయమ్మ, దీనికి ఏమైంది? జాల దీని మధ్యాల ఉంది అంటారు నరులు. లోపల లటారంగా ఉంది, బయట గాంభీర్యంగా ఉంది. సుఖం అనేది లేదు. ఖాతాలో, పూతలో, పండులో, ఫలములో సుఖం అనేది లేదు కొడక. మధ్య సాట్లు తెచ్చుకునేవు, నువ్వు తెచ్చుకునే బాధే. మేలు దావా జరగడం లేదు. బాలింత రూపంలో, మహిళ రూపంలో వచ్చిన దోషం అడ్డింకులు చేస్తావు. ఆ దోషాన్ని వైద్యం చేస్తే లక్షణంగా మేలు దావ జరుగుతుంది.
ఏం దోషం? నాకు దోషమా?
లక్షణంగా మేలు దావ జరుగుతుంది, పర్వాలేదు. అనుకోని
మనిషి దోషం.
ఎంతో మంది ఆలోచించినావు. లక్షణంగా మేలు ఇక్కడ నీరా.
పిల్లలు ఎంతమంది అవుతారు నాకు చెప్పు.
పిల్లలే చెప్తారా మీకు ముందు.
ఇప్పుడు ఆ బాబుకి చెప్పు.
చెబుతా ఉండే కోమటోళ్ళ కొట్లాట, నీ నోరే జాస్తి, అయ్య నోరు తక్కువని. పట్టు పట్టు పైనాల మీద చేసినావు లగ్గనము. ఇట్లా ఉంది సంసారములో. లక్షణంగా అదే కుదురుకుంటుంది, అదే కుదురుకొనింది. నేను లక్షణంగా.